ముందుగా ఆ దేవదేవుని యొక్క ఆశీర్వాదాలు నాకు ఉన్నాయని చెప్పేసి నేను ఇప్పుడు నిజంగా నమ్ముతున్నానండి. నేను అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి, నేనున్న చోట అంతా మంచిగా ఉండాలని చెప్పేసి నా ఒక కోరిక అండి. ఇది నేను ఎలాంటి ఉద్దేశం లేదు, కానీ ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదంతో భావించి నేను ఈ ప్రసాదంగా తీసుకుంటున్నానండి. ఈ లడ్డు ఇంతకుముందు కూడా ఇలాంటి చాలాసార్లు నేను వాడడం జరిగింది. ఇలాంటి గతంలో చాలాసార్లు కూడా వాడడం జరిగింది, చాలా మంచి జరిగింది. గతంలో నాకున్న కొన్ని ఈ లడ్డు విషయం ఏంటంటే లడ్డు మహిమ చాలా మహిమగల లడ్డు అండి. ఇది ప్రసాదం స్వామివారిది, స్వయంగా గణనాథుడి అగ్రపూజ గ్రహీతుడు గణనాథుడిది ఒక లడ్డు అండి ఇది. ఈ లడ్డు తీసుకోవడం వల్ల యాక్చువల్లీ ఇంతకుముందు పంట పొలాలు ఉన్న వాళ్ళు ఇది తీసుకొని పంట పొలాలలో ఇస్తుండండి. అది చాలా పంటలు పారిశ్రమలు మంచి అభివృద్ధి చెందుతాయి, పాడి పశువులు అని చెప్పేసి అన్నారు. అని ఇప్పుడు ఏంటంటే నేను చాలాసార్లు చూశాను. ఈ ల్యాండ్ విషయాల్లో ఏదైనా కోర్టు అలాంటి వ్యవహారాలలో ఏదైనా పంచాయతీలలో ఉన్న భూములు కానీ ఇంకోటి కానీ ఏదైనా ప్రాబ్లము ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉన్నా కానీ ఈ యొక్క లడ్డు తీసుకొని ప్రసాదంగా భావించి ఆ ఉన్న ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్న ప్లేస్లో చల్లితే చాలా మంచి జరుగుతుందండి. గతంలో నాకు అనుభవపూర్వకంగా నాకు ఇలాంటివి జరిగింది కాబట్టి మళ్ళీ స్వామివారి అనుగ్రహంతో మళ్ళీ నేను తీసుకున్నాను. అందరికీ మంచిగా ఉండాలి. ఈ చిత్ర లేఅవుట్ అసోసియేషన్ నుంచి నాకు ఈ లడ్డు ఇక్కడ దక్కడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ చిత్ర లేఅవుట్ అసోసియేషన్ కూడా నేను వైస్ ప్రెసిడెంట్గా ఉంటున్నానండి. ధన్యవాదాలు అందరికీ.
ఆర్కేపురం డివిజన్ చిత్రాలేఅవుట్ కాలనీలో గణపతి నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. చిత్రాలేఅవుట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి ప్రతి సంవత్సరం కూడా గణపతి నవరాత్రి ఉత్సవాలు కుల మతాలకు అతీతంగా, ప్రాంతీయ భాషా భేదాలకు అతీతంగా ఇక్కడ ప్రజలందరం కూడా మమేకమై నవరాత్రులు ఘనంగా పూజలు జరుపుతాం. మరి 2009 నుంచి ప్రతి సంవత్సరం కూడా చిత్రాలేఅవుట్ అసోసియేషన్కి తోడు ఒక ఉత్సవ కమిటీని పండగ సీజన్లో ఏర్పాటు చేసుకొని పిల్లలందరినీ ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో భాగస్వాములు చేస్తూ ప్రతిరోజు మన భగవద్గీత శ్లోకాలు కానీ, ప్రవచనాలు కానీ, సమాజంలో వస్తున్నటువంటి సమస్యలను ఎదుర్కొనే విధానంలో కూడా ప్రతి ఒక్క రోజుకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఆ రోజు కార్యక్రమాలని రూపకల్పన చేసుకొని భావి భారత పౌరులుగా చిన్నపిల్లల్ని తీర్చే బాధ్యతగా మా పెద్దలు మాకు నేర్పారు. మేము మా పిల్లలకి మేము నేర్పుతూ మా కాలనీలో గణపతి నవరాత్రోత్సవాలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మరి గత 5 సంవత్సరాలుగా కూడా పర్యావరణానికి హాని కలిగించని విధంగా మట్టితో తయారు చేసిన విగ్రహాలని ఇక్కడ ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. దానికి తోడు కాలనీ ఇంటర్నల్ రోడ్స్లోనే ఉత్సవ ఊరేగింపు నిర్వహిస్తూ కాలనీ పార్కులో ఒక గుంతను తీసి అక్కడే నిమజ్జన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తూ ఉన్నాం. మరి మా కాలనీలో బంజారా హిల్స్ ఫేజ్ 2 మరియు మా చిత్రలేఅవుట్ కమిటీ ఆధ్వర్యంలో కూడా మట్టి వినాయకుని ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. ఆ రెండు కూడా మా చిత్రలేఅవుట్ కాలనీలో కూడా పార్కులోనే నిమజ్జన కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. ఆనాడు లోకమాన్య బాల గంగాధర తిలక్ గారు స్వరాజ్య స్థాపన కోసం ప్రజలందరినీ సంఘటితపరిచి స్వరాజ్యం కోసం ఉద్యమించాలి, అందరినీ ఐకమత్యం చేయాలనే ఉద్దేశంతో గణపతి ప్రతిష్టన చేసి ప్రజలను ఒక దగ్గరికి తేవాలనే సంకల్పంతో ఆనాడు ఆయన సంకల్పం చేసుకొని ప్రతిష్ఠించడం జరిగింది. కానీ మనం ఈరోజు ఏ స్వరాజ్యం కోసం కూడా పోరాడే అవసరం లేదు. కానీ మనం పోరాడాల్సింది మన మనసులో ఉన్న విపరీత భావాల పట్ల, మన విచలవిడి వాక్ స్వాతంత్రం పట్ల అనే ఉద్దేశాన్ని మేము స్వీకరించి మేమంతా కూడా ఇక్కడ భేదాభిప్రాయాలు లేకుండా ఒక ఐకమత్యంతో ఉండాలనే విధంగా ఇక్కడ అపార్ట్మెంట్స్లో నివాసం ఉంటున్న ప్రజలందరితో మమేకమై ఇక్కడికి వస్తే ఒక చిరునవ్వుతో గణపతి దగ్గర మనం నమస్కారం చేసుకొని మనమందరం కలిసి అభివృద్ధికి ముందడుగు వేసే విధంగా మనమందరం కూడా మన మనసులో ఉన్న భేదాభిప్రాయాలు పోగొట్టే విధంగా ఉండాలనే ఒక సంకల్పంతో ఇక్కడ మేము వినాయక ప్రతిష్ఠ చేస్తూ ఏదో మొక్కుబడిగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోకుండా ప్రతిరోజు కూడా కొత్త వాళ్ళని ఇక్కడికి ఆహ్వానిస్తూ ఆ రోజు ఆయన లోకమాన్య బాలగంగాధర తిలక్ గారు ఏమని సంకల్పించుకున్నారో మేమంతా కూడా అదే ఐకమత్యంతో ముందుకు వెళ్ళాలి. మన చుట్టూ ఉన్న సమస్యల పట్ల ఇంకా ఇతర విషయాల పట్ల మన పిల్లలకు అవగాహన కల్పిస్తూ మనం కూడా అవగాహన పెంచుకొని చక్కని సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో మా కాలనీలో ఈ ఉత్సవాలు జరుపుతా ఉన్నాం. కానీ ఈరోజు నిమజ్జన ఊరేగింపు జరుగుతూ ఉంది. ఈరోజు పెద్ద లడ్డు మా దగ్గర దాదాపు 3,60,000 రూపాయలకి శరత్ బాబు గారు పాడుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా 1,00,000 రూపాయలతో స్టార్ట్ అయిన వేలం పాట దాదాపు ఈరోజు 3,60,000కి చేరుకుంది. కానీ దానికి ఈ డబ్బులకి తోడు కానీ మా అందరి మధ్య ఐకమత్యం పెంపొందే విధంగా ఈ ఉత్సవాలు జరుపుకోవడానికి మేమంతా మా కమిటీ అంతా కూడా కృషి చేస్తూ అందరి మధ్య సంబంధాలు గట్టిగా రూపకల్పన అయ్యే విధంగా చేస్తా ఉన్నాం. జై బోలో గణేష్ మహారాజ్.
అన్నా, వేలంపాటలో లడ్డూలు ఎవరెవరు పొందారు, వాళ్ళు ఎంతకు తీసుకున్నారు, వాళ్ళ పేర్లు?
చిత్రాలేఅవుట్ గణేష్ మండపంలో పెద్ద లడ్డు వేలము 3,60,000 రూపాయలకి తేళ్ల సునీత శరత్ బాబు గారు పాడుకున్నారు. అలాగే చిన్న లడ్డు వేలం కూడా 1,22,222 రూపాయలకి యెర్రo లలిత శ్రీనివాస్ గారు పాడుకున్నారండి. వారందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని, కానీ కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా ఐకమత్యంతో ఉండే విధంగా, సమస్యల పట్ల పోరాడే విధంగా ఆ వినాయక స్వామి మనందరికీ ఇవ్వాలని మేమంతా భగవంతుని ప్రార్థిస్తూ గణేష్ మహారాజ్కి జయలు ఊరేగింపు నిర్వహిస్తాము.
నిమజ్జనం కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి, ఎక్కడ నిమజ్జనం చేస్తారు?
నిమజ్జనం మా కాలనీలో చేస్తామండి. ఎందుకంటే అది కేవలం పర్యావరణానికి హాని కలిగించిన విధంగా ఉండే విధంగా మట్టి వినాయకుడిని మేము ప్రతిష్ఠించినాం కాబట్టి అది మా కాలనీలో ఉండే విధంగా మా అందరికీ మంచి జరిగే విధంగా ఉంటుందనే ఉద్దేశంతో కాలనీ పార్క్లో ఒక గుంట తయారు చేసేసి ఆ పాండ్లోనే ఒక కవర్ వేసి నీళ్లు పట్టేసి ఇక్కడ నిమజ్జన కార్యక్రమం చేస్తా ఉన్నాం. కేవలం భక్తి పాటలతో మాత్రమే ఊరేగింపు నిర్వహించే విధంగా ఎలాంటి వేరే ఇతరత్ర పాటలతో కానీ అశ్లీలతకు తావు లేకుండా మేము వినాయక ఊరేగింపు అయితే ఇక్కడ పిల్లలు, పెద్దలు, మహిళలు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఇక్కడ పార్టిసిపేట్ చేసి మమేకమవుతా ఉన్నారు.
అన్న కొంచెం బ్యాగ్ తప్పుకోవాలి కొంచెం అందరూ వస్తారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. బప్పా ఆదా లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి.